నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో బిగ్ టికెట్ రఫేల్ డ్రాలో పది మిలియన్ దిరామ్స్ను ఒక ప్రవాసుడు గెలుచుకున్నాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Abu Dhabi big ticket raffle డ్రాలో పది మిలియన్ దిరామ్సుల గ్రాండ్ ప్రైజ్ మనీని ఇరానియన్ ప్రవాసుడు హుస్సేన్ అహ్మద్ షయోమి గెలుచుకున్నట్లు బిగ్ టికెట్ ప్రకటించింది. జూన్ మూడున జరిగిన డ్రాలో రెండు వందల అరవై మూడవ సిరీస్లో ప్రవాసుడు ఈ బహుమతి గెలుచుకున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఏప్రిల్లో తాత్కాలిక విరామం తర్వాత బిగ్ టికెట్ ఒక నెల తర్వాత కార్యకలాపాలను తిరిగి ప్రారంభించింది. యుఏఈలో గేమింగ్ రెగ్యులేటరీ అథారిటీ యొక్క కొత్త ఆదేశాలకు అనుగుణంగా తాత్కాలికంగా ఒక నెల రోజుల పాటు వాళ్ళ యొక్క కార్యకలాపాలను నిలిపివేయడం జరిగింది. అలాగే ఈ యొక్క పెద్ద మొత్తం గ్రాండ్ ప్రైజ్ మనీని గెలుచుకున్న ఇరాన్ ప్రవాసుడు ఎవరైతే ఉన్నాడో అతను ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ఇంత పెద్ద అమౌంట్ నేను గెలుచుకుంటానని చెప్పి కలలో కూడా ఊహించలేదని చెప్పేసి, అలాగే రఫేల్ డ్రా నిర్వాహకులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ యొక్క మొత్తాన్ని తన యొక్క అప్పులకు గాని లేకపోతే తన యొక్క భవిష్యత్తు కోసం ఖర్చు పెడతానని చెప్పి అతను వెల్లడించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.